కార్తీక్ వాళ్ళ తాతయ్య దగ్గరకు వచ్చి జరిగినదంతా చెప్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం మా వర్కర్లు అంటే మీ ఓనర్లకి ఇంత చులకనగా చూస్తారు అని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే వాళ్ళ తాతయ్యకు చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య జోష్న దగ్గరికి చాలా కోపంగా వెళ్ళి నువ్వు దీపకు సారీ చెప్తావా లేదా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా గదమాయిస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే ఏంటి తాతయ్య ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవసరం లేదులేండి, ఎందుకు ఇలా సారీ చెప్పించుకోవడం అంత అవసరమా అని చెప్పేసి అయితే మా సామాన్యులు అంటే మీకు చులకనే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య మాత్రం అలా ఎప్పటికీ కుదరదు, సో ఎవరు తప్పు చేసినా సరే సారీ చెప్పాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం వాడు ఈ మధ్యన ఎక్కువ మితిమీరిగా మాట్లాడుతున్నారు, మీరు వీటికి ఎందుకండి సారీ చెప్పమంటున్నారు జోష్నని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణ మాత్రం నువ్వు నోరు మూసుకో, నేను ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు, నువ్వు నాకు ఏమీ చెప్పనవసరం లేదు, అయినా జోష్న ఇలా తయారవుతుంది అంటే దానికి కారణం నువ్వే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి తన నోరును మూసేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీనికి బుద్ధి చెప్పాలి అంటే తాతయ్యకి అన్ని విషయాలు తెలియాల్సిందే, ఇక నుండి అదే పని చేస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ కూడా వీళ్ళే నా కూతురు దారిలోకి రావాలి అని అంటే ఇదిగో వీళ్ళిద్దరే కరెక్ట్, వీళ్ళిద్దరే నా కూతుర్ని ఎలాగైనా సరే దారిలోకి తెప్పిస్తారు అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివన్నారాయణ మాత్రం ఏంటి అలా మౌనంగా చూస్తూ ఉండిపోతున్నావు, నీకే చెప్పమంటున్నాను కదా, సారీ చెప్పు దీపకి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే ఒక్కసారిగా తులుక్కుపడి ఆ చెప్తాను తాతయ్య, ఈ నన్ను సారీ చెప్పినంత వరకు వదిలిపెట్టేలాగా లేరే ఈ తాతయ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ దీప వైపు చూసి సారీ దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం చాలా కోపంగా జోష్న వైపు చూస్తూ ఉండిపోతాడు.